Hi friends, hello everyone, welcome to my YouTube channel. ఈరోజు శుక్రవారం. నేను చూడండి గుమ్మాలకి పసుపు, ఇంటి ముందు ఇంటి ద్వారం ముందు లక్ష్మీదేవి ఇటు దీపాలు పెట్టుకొని అలాగే తులసమ్మ దగ్గర పూజ చేసుకున్నాను. తులసమ్మ దగ్గర పూజ చేసుకున్నాను చూడండి. తులసి తల్లికి పూజ చేసుకున్నాను. అలాగే ఇంట్లో దీపారాధన చేసుకున్నాను. ఈరోజు అనుకోకుండా ఇరవై ఏడు తమలపాకులతో ఇరవై ఏడు ఒత్తులు చేసుకొని అమ్మవారికి, లలిత అమ్మవారికి హారతి ఇవ్వాలని అనుకున్నాను. లలిత అమ్మవారికి ఈరోజు హారతి ఇచ్చాను. హారతి ఇచ్చినప్పుడు జరిగిన చిన్న సంఘటన గురించి మీకు తెలియజేసుకోవాలనుకుంటున్నాను. ఈరోజు నేను లలిత అమ్మవారికి హారతి ఇస్తుంటే ఆ హారతి వెలుగులు అంతే కూర్చొని చూస్తూ ఉన్నా. చూస్తూ ఉంటే నాకు హారతిలో శివుడు కనిపించాడు. అదెంత మహిమో! అమ్మో లలితమ్మ, నువ్వు ఎప్పుడు నాతో. ఈరోజు శుక్ర ఈరోజు శుక్రవారం మనం మంగళ మహాలక్ష్మి అష్టకం పారాయణం చేద్దాం. ఓం నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసురభయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరే సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తే మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మే మహారౌద్రే మహాశక్తే మహోదరే మహాపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశి జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగస్థితే జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. ఓం మహాలక్ష్మి అష్టక స్తోత్రమే పటే శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. ఇప్పుడు మనం మహాలక్ష్మి అష్టకం పారాయణం చేసుకున్నాం. అలాగే లలిత సహస్రనామాలు. లలిత సహస్రనామాలు అంటే సహస్రం అంటే వెయ్యి నామాలు. వెయ్యి నామాలు అందరు చదవలేరు కాబట్టి సులభమైన నేను ఇరవై ఐదు నామాలు చెప్పాను కదా, అవి మళ్ళీ ఒకసారి రీకలెక్ట్ చేసుకుందాం. సింహాసనేసి లలిత మహారాజ్ఞి వర చాపిని త్రిపురా చైవ మహాత్రిపుర సుందరి సుందరీ చక్రనాథ చ సామ్రాజ్ఞి చక్రిణీ తథా చక్రేశ్వరి మహాదేవి కామేశి పరమేశ్వరి కామరాజప్రియ కామకోటికా చక్రవర్తిని మహావిద్య శివారంగవల్లభ సర్వపాటలా కులనాద అభయనాద సర్వన్మాయన వాహిని శృంగారనాయకే. ఇవే ఆ ఇరవై ఐదు లలితా సహస్రనామాలు. వశిన్యాది వాగ్దేవతలు నోట్లోంచి వచ్చిన ఈ పవిత్రమైన ఈ ఇరవై ఐదు లలిత సహస్రనామాలు చదువుకున్న విన్న కోటి శుభఫలం కలుగుతుంది. వారి ఆశీస్సులు కల కలగ కలగాలని కోరుకుంటున్నాను. ఓం శ్రీ మాత్రే నమః.